ఏ రకంగా ఉండబోతున్నాయి? జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల్లో ముందుకు వెళ్ళడం, మొన్న లోకేష్ ముగింపు సభలో భారీ బహిరంగ సభ నిర్వహించడం, నిర్వహించిన తర్వాత అది అయిపోయిన ఎపిసోడ్ అన్నప్పటికీ కూడా ఆ హీట్ ఇంకా కొనసాగుతూనే ఉన్నది ఏపీ రాజకీయాల్లో. ప్రధాన కారణం ఆ సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన అంశాలు అవనివ్వండి, లోకేష్ గారు మాట్లాడిన అంశాలు అవనివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన అంశం అవనివ్వండి, లోకేష్ గారు మాట్లాడిన కొన్ని మాటలు పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న నేపథ్యం, పవన్ కళ్యాణ్ గారిని యూజ్ అండ్ త్రో చేసుకుంటారు అని చెప్పి సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్న నేపథ్యం, దీనికి తోడు మరొక hariramajogaiah గారు, మాజీ మంత్రులు, కాపు నాయకులు, కులవృద్ధులు, ఆయన మాట్లాడిన అంశం ఏంటంటే యాభై ఏడు సీట్ల వరకు కూడా జనసేనకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి అని. వాళ్ళు ఏమో ఇరవై రెండు ఇరవై మూడు దగ్గర వాళ్ళు ఉంటే వీళ్ళు యాభై ఏడు యాభై ఆరు అని ఈయన అంటుండడం, దీనికి మళ్ళీ మరో రగడ సాగుతుండడం, ఇవన్నీ ఒక పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవేవి పట్టించుకోకుండా తనదైన స్థాయిలో ముందుకు సాగుతున్న నేపథ్యం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఎలాంటి మలుపులు తిప్పిస్తాయి? మరి ఈ కలయిక ఎంతవరకు సక్సెస్ అవుతుంది? అసలు సేనానికి ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది? ఏదో తూతూ మంత్రంగా సీట్లు కానీ ఇస్తే మరి ఆ సామాజిక వర్గం వాళ్ళ ఫ్యాన్స్ ఊరుకుంటారా? అలాగని ఎక్కువ సీట్లు ఇస్తే తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళ పరిస్థితి? ఇవన్నీ కూడా ప్రశ్నలుగా మిగులుతున్న అంశాలు ఏపీ పాలిటిక్స్లో. ఇదే ఇష్యూపై telakapalli Ravi గారు మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటుగా సిద్ధంగా ఉన్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ గారు.
తెలంగాణ ఎపిసోడ్ అయిపోయింది, తెలంగాణ రాజకీయాలు అయిపోయినాయి, కాంగ్రెస్ వాళ్ళు పగ్గాలు చేపట్టారు, ఏదో శ్వేతపత్రాలు అన్నారు, ఇది అన్నారు, అది ఇంకా సాగుతుంటుంది.
అవును,
కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతుంది అన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొని ఉంది.
ఏం జరగబోతుందంటే స్పష్టంగా మొన్న విశాఖలో యువగళం, దాని తర్వాత యువగళము నవశకము, ఆ నవశకము తెలుగుదేశం వాళ్ళు ఇద్దరు కలిసి ఒక శకం, ఇద్దరు కలిసి ఒక శకం అయింది. దాని తర్వాత వస్తున్న వార్తలు అవి మటుకు కొంచెం యాంటీ క్లైమాక్స్ లాగా కనిపిస్తున్నాయి. అంటే తెలుగుదేశం వర్గాలు చాలా ఉత్సాహంగా ఉన్నప్పటికీ అంత విజయోత్సాహం జనసేన వైపు నుంచి కనిపిస్తుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. నిజం చెప్పాలంటే కొంచెం సైలెంట్గానే జనసేన శిబిరం ఉంది.
అవును,
దానికి ఒక ముఖ్యమైన కారణం అక్కడ అందరం కలిసి చంద్రబాబును పొగడటము, ఆయన వారసుడిగా లోకేష్ రావటము, తర్వాత ఉభయలము కలిసి బీజేపీకి పొత్తుకు మీ ఆశీస్సులు కావాలని బీజేపీని అడగటము.
బీజేపీ
ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ ఫోకస్, నేను అంతకుముందు రోజు కూడా మీకు చెప్తూ వచ్చా, ఆయన కూడా నేను వద్దనుకున్నాను, ఫోకస్ మార్ ఫోకస్ ఏం మారలేదు.
అవును,
అందరూ అనుకున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఫోకస్ కాస్త అక్కడ ఆయన ఫోకస్ పోతుందేమో అని.
అవును,
కానీ నిజానికి అందరూ కలిసి లోకేష్ మీదే అక్కడ సింగిల్ ఫోకస్ లాగా, I mean Chandrababu మీద లోకేష్ మీద ఫోకస్ లాగా ఉంది తప్ప జనసేనకు అనుకున్న మేరకు కూడా అక్కడ ఫోకస్ రానటువంటి ఒక పరిస్థితి. వాళ్ళు మాట్లాడినవి అవన్నీ చూస్తే కూడా. ఇంకొకటేమో పవన్ కళ్యాణ్కు ఒక సొంత వ్యక్తిత్వము, సొంత రాజకీయ విధానం లేనట్టుగా ఇప్పుడు గెలవడానికేమో తెలుగుదేశంతో కలవాలి, దీనికి కూడా బీజేపీ ఆశీస్సులు కావాలి అని అడిగేసరికి ఆయన అభిమానులు, వీరాభిమానులు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇది ఒక బాహుబలి సినిమాలాగా తయారైంది. బాహుబలి సినిమాలో అంతా ప్రభాస్ చేసి బాహుబలి అమరేంద్ర బాహుబలి ఇదంతా అంటే అమరేంద్ర బాహుబలిని చివరిగా ఆమె శివగామి సేనాపతిగా నియమిస్తుంది.
ఓకే.
సో ఇక్కడ జనసేనాని పేరుకు తగినట్టుగా సేనానిగా మిగిలిపోతున్నాడు కానీ సామ్రాట్ అయ్యే అవకాశం ఎక్కడ కనిపించట్లేదే అని ఒక పెద్ద ప్రశ్న అక్కడ వచ్చింది. ఓకే, పవన్ కళ్యాణ్ పదవి కోసం కాదు, ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం అని మనం భావించినప్పటికీ ఇక్కడ ఈయనకు సేనానిగా ఉండడమే కాకుండా పైన కానీ అక్కడికి రాని, ఇంతవరకు నోరు విప్పని బీజేపీ వాళ్ళ ఆశీర్వాదాలకు ఇంతవరకు నేను చూడలేదు సార్.
అవును.
నా రాజకీయంగా కూడా నాకు చాలా బాధ్యతలు నిర్వహించాను నేను ఉద్యమంలో. రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటే అక్కడ లేని మూడో పార్టీ ఆశీస్సుల కోసం అభ్యర్థించడం అన్నది ఆశీస్సులు ఏంటి అసలు?
అసలు ఆశీస్సులు ఏంటండి? నోటాతోటి నోటాతోటి పోటీ పడి పార్టీ అంటారు.
ఆశీస్సులు అంటే ఇవన్నీ కూడా ఒక విధంగా పవన్ కళ్యాణ్ యొక్క ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసేటటువంటి ఒక పరిణామం అని మనం చెప్ప చెప్పక తప్పదు. ఆయన భావించి ఉండొచ్చు తెలుగుదేశంతో కలవకపోతే సభలోకి వెళ్ళడం సాధ్యం కాదు కాబట్టి తప్పకుండా పొత్తు పెట్టుకోవాలని ఆయన భావించి ఉండవచ్చు. అలాగే ఇక్కడ ఒక వీళ్ళిద్దరూ కలిస్తే ఒక పెద్ద శక్తి, జగన్ ఎదురుకు ప్రధానమైన సవాల్దారులు అనేది ఒక మాట అయితే, వీళ్ళిద్దరూ కలవడం అనేది ఇద్దరి యొక్క వాళ్ళ వాళ్ళ పునాదిని ఏం చేస్తుందనే ఒక పెద్ద ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఇది నిజంగా చాలా విచిత్రమైన పరిస్థితి. సభ చాలా పెద్దది, ఇది ఆపరేషన్ సక్సెస్ కానీ అన్నట్టు పద్ధతిలో ఉందన్నమాట.
పేషెంట్ ఏదో
ఇది
కాదు సార్, ఇప్పుడు ఇమేజ్ని డ్యామేజ్ చేసే కుట్ర అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని అనుకోవచ్చా? నిన్న జరిగిన అంశంలో అది గమనించి ఉంటారా జన సైనికులు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్?
కుట్ర అని అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు అంటే కుట్రలు కానీ ఇంకోటి కానీ రాజకీయాల్లో ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిందే కానీ ఇంకొకటి చేయగలిగింది చాలా తక్కువగా ఉంటుంది.
అవును,
అవకాశం మనమే ఇస్తాము. ఎప్పుడైతే మీకు రాజకీయ స్పష్టత లేదో, ఎప్పుడైతే మీకు ఒక రాజకీయంగా నిబద్ధమైన ఇది నాది నిర్ణీతమైనది అని చెప్పడం లేదో అప్పుడు ఇట్లాంటి పరిణామాలన్నీ వస్తాయి. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు హరిరామ జోగయ్య గారి లేఖను మీరు ప్రస్తావిస్తున్నారు. గిడుగు రుద్రరాజు కూడా కాంగ్రెస్ నాయకుడు కూడా పవన్కి ఏం స్పష్టత లేదు కాబట్టి ఆయనకి ఇంతకుముందు జరిగిన పరిస్థితే పడుతుందని హరిరామ జో హరిరామ జోగయ్య కాదు, కాంగ్రెస్ నాయకుడు అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు కూడా అంటున్నారు.
రుద్రరాజు గారు.
అంటే ఒక విధంగా రాజకీయంగా ఒక అయోమయ అవస్థలో పవన్ కళ్యాణ్ ఈ సభ తర్వాత చిక్కుకుపోయినట్టు కనిపిస్తుంది. దీన్ని అవాయిడ్ చేయడానికి ఆయన వెళ్లకుండా ఉండాలనుకున్నారు. పైకి ఏం చెప్పినప్పటికీ వెళ్ళక తప్పని స్థితిలో ఉన్నారు ఆయన.
అవును.
వెళ్ళకపోతే తెలుగుదేశంతో పొత్తు అనుకుంటూ వాళ్ళు ఇంత పెద్ద జాతర చేస్తుంటే అక్కడికి వెళ్ళకపోతే ఆయనకి ఎలా కుదురుతుంది, వాళ్ళు దాన్ని ఆమోదించరు కదా. కాబట్టి ఇది ఒక విధంగా ప్లస్సా మైనసా తెలియని పరిస్థితిలో పడిపోయారు. ఇంకా మూడో
అంటే ఆయన ఆయన కూడా డైరెక్ట్గా మాట్లాడడం జరిగిందండి.
కళ్యాణ్ గారు కూడా నేను రావాలని అనుకోలేదు, సరే కొంతమంది ఆయన ఓపెన్గానే చెప్పేశారు.
చెప్పేశారు కదా, చెప్పారు చెప్పారు రాకపోవడానికి ఎన్ని కారణాలు, ఒకటే అంశానికి అనేక కారణాలు, అనేక కోణాలు ఉంటాయి కదా. ఇంకా చివరిది సీట్ల సంఖ్య. ఇప్పుడు హరిరామ జోగయ్య సవాల్ చేస్తున్నారు, అంతకుముందు కూడా యాభై ఏడు నుంచి అరవై సీట్లు వస్తాయి. పవన్ కళ్యాణే చెప్పారు కదా ముఖ్యమంత్రి పదవి గురించి మేము చర్చించుకుంటాము అని. నిన్న సభలో ఏమైనా చెప్పారా? ముచ్చట ఏమైనా వచ్చిందా? చంద్రబాబు నాయుడిని ప్రతిష్ఠించాలి, మళ్ళీ తెలుగు తెలుగుదేశం జనసేన రాజ్యం అంటాం తప్ప రాజు అయితే డిసైడెడ్ చంద్రబాబు నాయుడు అన్నట్టుగా అక్కడ వాతావరణం స్పష్టంగా ఉంది.
అవును
నిజానికి ఇంకా బాలయ్య కూడా త్రీ ఇస్ట్ వన్ అయిపోయింది అక్కడ.
అవును అవును
నాదెండ్ల మనోహర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ నిజానికి వాళ్ళ కుటుంబాలు ఎక్కడెక్కడికో పొగడ్తలు అక్కడి దాకా పోయాయి. కానీ ఆ క్రమంలో జనసేనకు సంబంధించిన పాత్ర, దానికి సంబంధించిన ఆరా కొంచెం చిన్న సన్నగిల్లింది అని చెప్పాలి, చిన్న పోయిందని చెప్పాలి. ఇంకా హరిరామ జోగయ్య యాభై ఏడు సీట్లు అంటున్నారు, లేదా అరవై సీట్లు అంటున్నారు. నాకు తెలిసి ఆ రోజు మీకు చర్చ నేను చెప్పాను ముందు రోజు, ఇరవై ఎనిమిది ముప్పై, ఇంకా మ్యాక్సిమం ముప్పై ప్లస్ ఒకటి రెండు దగ్గరే పవన్ కళ్యాణ్ జనసేన సంప్రదింపులు అక్కడ ఆగిపోతున్నాయి.
ఓకే.
అంతకుమించి ఇంతమంది అభ్యర్థులను తెచ్చిపెట్టి వాళ్ళందరినీ గెలిపించగలిగినటువంటి పరిస్థితి మనకు లేదేమో అన్న సందేహం కూడా ఉంది. ఇక బీజేపీ స్పందన ఆశీస్సుల ఆగ్రహమా అనేది కూడా ఒకటి ఉంది. ఎందుకంటే బీజేపీ జాతీయ సమావేశాలు లాంటివి లోక్సభ ఎన్నికలకు రన్నప్లో ఈరోజు రేపు ఢిల్లీలో జరుగుతున్నాయి. నాకు ఎవరో చెప్పింది ఏంటంటే ఇరవై నాలుగో తారీఖు నాటికి ఇవన్నీ కూడా ఫైనలైజ్ అయిపోతాయి.
ఓకే.
జనసేన వైఖరి మీద మాది ఎట్లా ఉంటుంది, పోనీ కొంచెం అలవ్ చేద్దాం అనుకుంటామా అంతే.
ఇరవై నాలుగు అంటే ఇంకా సమయం దగ్గర పడిపోయింది.
ఎల్లుండే ఎల్లుండే ఆ క్రమంలోనే పురంధేశ్వరిని మారుస్తారని కూడా why వైసీపీ సోషల్ మీడియాలో ఒకటి రన్నింగ్ అనమాట.
అప్పుడే మార్చేస్తారా?
వాళ్ళ లెక్కల్లో వాళ్ళు పురంధేశ్వరిని మార్చి ఆయన మన కిరణ్ కుమార్ రెడ్డిని పెడతారు, మాజీ ముఖ్యమంత్రిని, కొంచెం ప్రతిష్టగా ఉంటుంది. పైగా ఈమెను అధ్యక్షురాలను చేసినప్పుడు తమ పార్టీకి ఊపిరి పోస్తారనుకుంటే అది కొంచెం తెలుగుదేశానికి అనుకూలమైన పరిణామంలాగా మారిందనే అభిప్రాయం కూడా హైకమాండ్కి వచ్చిందని. అయితే నేను రాత్రి ఎంక్వైరీ చేసినప్పుడు ఇప్పుడేం మార్చే అవకాశం ఏమి ఉండదు, లోక లోక్సభ ఎన్నికల వరకు అలాంటి మార్పులు ఏమి ఉండవు.
ఈ టైంలో కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
కానీ జనసేన పట్ల మన వైఖరి ఏంటి అనేది మటుకు తేల్చుకుంటారు. తెలుగుదేశంతో వెళ్ళటం అనేది మళ్ళీ చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయటము మళ్ళీ అనేది ప్రధాని మోదీకి ఏమి ఇష్టం లేని విషయం. కానీ నాలుగైదు సీట్లు ఏమైనా వస్తాయేమో అందరం కలిస్తే అని భావించే ఒక సెక్షన్ కూడా ఒకటి ఉంది.
అవును.
తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో చంద్రబాబు కూడా ఒక ఆరు ఆరేడు సీట్లు వీళ్ళ కోసం అట్టిపెట్టారు వాళ్ళ దీంట్లో. అందుకని దీని మీద మనం తీసుకోవటమా లేదా ఎదుర్కొని తెలుగుదేశాన్ని దెబ్బతీసి ముందుకు పోవటమా, అదే ఈ రెండు రోజుల్లో నిర్ణయం అవుతుంది అని చెప్తున్నారు.
అంటే మీరన్నట్టుగా వాళ్ళు బలం బలగం స్టేజ్ మీద ఎక్కువ ఉన్న నేపథ్యం. సో నాదెండ్ల గారు
ఆరు వందల మంది ఉన్నారు స్టేజ్ మీద అని ఎవరో చెప్తున్నారు. సంబడి వాజ్ టెలింగ్
అదే నా నాదెండ్ల గారు ఈయనకి ఈయనతో పాటుగా వచ్చినా లేకపోతే ఆయనకి మాట్లాడే అవకాశం ఇచ్చినా ఆయన కూడా పెద్దగా పవన్ కళ్యాణ్ గారి వైపు జనసేన వైపు మాట్లాడిన సందర్భం లేకపోవడానికి గల కారణాలు ఏంటంటారు?
అంటే ఓవర్ హెల్మింగ్ అంటే ఇప్పుడు నాది మా రెడ్డి గారిది కలిసి వంద ఎకరాల వంద కాండ్ల సేద్యం అన్నాడంట ఒకడు. కాండే ఖాళీ అంటారు కదా, రెండింటిని కలిపి వంద కాండ్లు, నీవెన్ని ఎద్దులు అంటే నాది ఒకటి అన్నాడంట.
అవును.
అంటే చాలాసార్లు అలా పొత్తుల్లో చిన్న పార్టీలనే అలా జరుగుతుంటాయి. ఇప్పుడు చాలాసార్లు కమ్యూనిస్ట్ పార్టీలు అంటుంటారు కదా, ఒక సీటు కోసం రెండు సీట్ల కోసం అనే పద్ధతిలో ఎగతాళి చేస్తుంటారు కదా. డెమోక్రసీలో అలా జరుగుతుంటుంది ఒక రాజకీయ లక్ష్యం అన్నప్పుడు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్కి సంబంధించి సీట్ల సంఖ్య కాకుండా రాజకీయ లక్ష్యం ఏంటనేది కూడా ఒక పెద్ద ప్రశ్నార్థకం అవుతుంది. పైగా రెండు భిన్న లక్ష్యాలు లేదా మూడు భిన్న లక్ష్యాలు, మళ్ళీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో తేడా, వీటన్నిటికీ పొంతన కుదరని ఒక పరిస్థితిలో ఆయన పడ్డారు. మూడోది, అంతకుముందు ఆయనకున్న ఇమేజ్, ఆయన చాలా సూపర్ పవర్ స్టారు, తర్వాత ఇవన్నీ కదా. ఇప్పుడు వీటన్నిటి మధ్యలో ఒక అనుబంధ పాత్ర, ఒక ఉపగ్రహ పాత్ర వస్తే ఎట్లా అనేది ఇప్పుడు బీజేపీ దగ్గరికి వెళ్ళినా అంతే, అదే పెద్ద పార్టీ అవుతుంది.
ఎస్.
ఇప్పుడు తెలంగాణలో చూసాం కదా మనం, నూట పంతొమ్మిదిలో ఆయన పన్నెండు సీట్లు, అవి కూడా చాలా పెద్దగా ప్రభావం లేనివి ఆయన చేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇదే రిపీట్ అవుతుంది. That's what Rudraraju గారు చెప్పేది, కాంగ్రెస్ అధ్యక్షుడు. తెలంగాణలో విఫలమైనట్టే ఆంధ్రలో కూడా విఫలమవుతారు, అది మీరు తొందరలోనే చూస్తారు అని చెప్తున్నారు ఆయన. తామేమో వామపక్షాలతో కలిసి వెళ్తామని ఆయన ఈ మాట చెప్తున్నారు. ఇంకా ఏం జరుగుతుందో మనం అది చూడాలి. కానీ ఇక్కడ తెలుగుదేశం ఈ క్రమంలో సిపిఐని కూడా ఒక ఇరకటంలో పెట్టినట్టే మనం భావించాలి. బీజేపీ బీజేపీ అని వాళ్ళు చెప్తుంటే, పవన్ కళ్యాణ్ ఆ వేదిక మీద కూడా చెప్తుంటే అక్కడ సిపిఐ ఎలా కలుస్తుంది అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి వాళ్ళు ఏం చెప్తారో వివరణ మనకు తెలియదు, కానీ we have to wait. చాలా అంటే మొత్తమే చెప్పాలంటే విశాఖ సభ ఇచ్చిన శంఖారావంతో పాటు సమాధానం లేని చాలా ప్రశ్నలు ముందుకు తెచ్చిందనేది మటుకు చాలా స్పష్టం. అంత పెద్ద సభ జరిపిన తర్వాత ఉండాల్సినంత ఉధృతమైన ఉత్సాహం అక్కడ ఉందా లేదా అనే ఒక ప్రశ్న కూడా అక్కడ ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు గాజువాకలో పవన్ కళ్యాణ్ పోటీ చేయాలంటే అక్కడ పల్లా సత్యనారాయణ ఎవరు అంతకుముందు పోటీ, పల్లా శ్రీనివాస్ ఆయన సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి.
పల్లా శ్రీనివాసు. అవును, అతను మాజీ ఎమ్మెల్యే కూడా.
భీమిలీని ఆయన గంట పెట్టుకుంటే మళ్ళీ అక్కడ ఎట్లయినా మాకు గతసారి ఓట్లు వచ్చాయి మేము కూడా అని అన్నది. అంటే ఇప్పుడు వైసీపీలో సిట్టింగ్లను మార్చడం అనేది ఒక టీ కప్లో తుఫాన్ లాగా వచ్చిందని ఇది వరకు అనుకున్న పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశం జనసేన మధ్యలో కూడా రాబోతుంది, తెలుగుదేశంలోనే రాబోతుంది. అంతకు మించి ఎక్కువ సీట్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నది నూట డెబ్బై ఐదు సీట్లు అనుకోండి, గతసారి తెలుగుదేశం వీళ్ళందరూ కలిసి నూట ఐదు సీట్లు గెలిచారు అంతే కదా, బీజేపీ అందరు కలిసి.
అవును. అవును.
అంటే విన్నింగ్ పర్సంటేజ్ ఎంత? ఇప్పుడు తెలుగుదేశం కనీసమైన మెజార్టీ కోసం అటెంప్ట్ చేయకుండా వీళ్ళకు అరవై సీట్లు ఇనికిస్తే వాళ్ళకి మిగిలేది నూట పదిహేను. నూట పదిహేనులో విన్నింగ్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది?
అవును.
కాబట్టి ఇప్పటికే ఇరవై మూడు సీట్లతో ఇబ్బందిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి తెలుగుదేశం ఏదో డెబ్భై సీట్లు అరవై సీట్లు ఇవ్వడం అనేది అది నిజం కాదు, అది ఎప్పుడో సినేరియో అలా లేదు. యా.
అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిఫోర్ ఏదైనా ముప్పై లోపే.
ముప్పై ముప్పై అంటే కొంచెం అటు ఇటు అంతే జస్ట్. వాళ్ళు అనుకుంది twenty thirty five thirty thirty five.
Okay.
ఆ థర్టీ ఫైవ్ కూడా చాలా కష్టమేమో, థర్టీ ప్లస్లో ఆగిపోతుంది.